Hello all, welcome to my channel Devika vlogs. మేమైతే C M R trade exhibition అయితే పెట్టారు కదండి, అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. ఇదైతే సాటర్డే అండ్ సండేస్ కదా, ఫుల్ రష్ అయితే ఉంటాయి. బీచ్ రోడ్ తెలిసిందే కదండి, ముందైతే ఎక్కడ జనాలు కనబడరు. అదే సాటర్డే సండే అయితే ఫుల్ జనాలు. డైనో పార్క్ చూస్తున్నాం కదండి, ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో అయితే ఫుల్ ఫేమస్ అయిపోయింది. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే చాలా భయపడ్డాను కూడానా. ఆ థ్రిల్ రైడ్స్ అయితే ఎక్కేసాను నేను. అదైతే ఎయిటీ రూపీస్ అలా తీసుకున్నారు, కానీ నేను నాకైతే చాలా భయం వేసింది. ఇదిగోండి వచ్చేసాము. ఇదే సిఎంఆర్ ట్రేడ్ ఫంక్షన్ హాల్. ఈ ఇది ఎక్కడంటే విశ్వప్రియ ఫంక్షన్ హాల్ ఉంది కదండి, అందులోనే పెట్టారు. ఇదైతే తాజ్మహల్ థీమ్తో పెట్టారు. ఎంట్రీ ఫీ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు పర్సన్కి. ఇదిగోండి ఇదే స్టార్టింగ్ ఎంట్రీ. ఆ పక్కన అటు సైడ్ ఎగ్జిట్ అని చూసారు కదా, అదైతే అవుట్ సైడ్ వెళ్ళడానికి. ఇక్కడైతే అగరబత్తీస్ అలాగే పసుపు కుంకాలు వేసుకునేవి చెక్కతో చేసినవండి అవి, చాలా బాగుంది. టూ హండ్రెడ్ చెప్పారు ఆయన. అలా అగరబత్తీస్ అయితే ఫిఫ్టీ ఉంటాయంట, ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. ఇదిగోండి ఇదే స్టార్టింగ్. ఇది అక్కడ కూడా ఫొటోస్ అవి తీసుకుంటున్నారు. అదే చిన్న థీమ్ అయితే పెట్టారు, ఆ థీమ్లోనైతే ఫొటోస్ తీసుకుంటున్నారు. రబ్బర్ బ్యాండ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి, ట్వంటీ రూపీస్ ఈచ్ అంట. అలాగే స్టిక్కర్ ప్యాకెట్స్ అమ్మాయిలకైతే మంచి టైం పాస్ అయితే అయిపోద్దండి ఈ ఎగ్జిబిషన్కి వెళ్తే. అమ్మాయిలు వెళ్ళేదే అసలు అందుకు కదా, ఏవైనా కొనుక్కోవాలనే కదా వెళ్తాము. కొనకపోయినా విండో షాపింగ్ అయినా చేసేయాలి, అప్పుడే మనకి నిద్ర పడుతుంది కదా అమ్మాయిలకి. అలాగే కాలేజ్ అమ్మాయిల కోసం అయితే రకరకాలు ఉన్నాయి, ఇంకా నెయిల్ పాలిషెస్ అన్నీ ఉన్నాయి. పర్వాలేదండి, రీజనబుల్గానే ఉన్నాయి, అంత ఎక్కువేం పెట్టలేదు. ఇదిగోండి ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి, నాకైతే ఇవన్నీ నచ్చాయి. మొత్తం అన్ని పూసలు వచ్చేసి ముత్యాల టైప్ లాగా వచ్చినాయి, బాగున్నాయి. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఫిఫ్టీ రూపీస్ ఎంట్రీ ఫీజు కానీ పర్వాలేదు, బాగానే ఉంది. ఇంకా ఎక్కువ స్టాల్స్ అయితే లేవు, తక్కువ స్టాల్సే ఉన్నాయి. అలాగే ఉన్న వాటితోటే అలా తక్కువ రైడ్స్ కూడా ఉన్నాయి, ఎక్కువ రైడ్స్ ఏం లేవు. ఒక నాలుగైదు రైడ్స్ అయితే ఉన్నాయి, పిల్లలకైతే ఒక రెండు మూడు ఉన్నాయి. ఇదేనండి, ఇదైతే విశ్వప్రియ ఫంక్షన్ హాల్లోనే ఇది హ్యాండ్లూమ్ ఉంటుంది కదా అక్కడ. అలాగే మనకి ఫొటోస్ తీసుకోవడానికి ఒక రెండు థీమ్స్ అయితే పెట్టారు, బటర్ఫ్లై థీమ్ అలాగే ఇంకోటి ఏదో పెట్టారు. వాటి దగ్గర మనం ఫొటోస్ అవి తీసుకోవచ్చు. పిల్లలకైతే కార్ గేమ్స్ ఇవన్నీ ఉన్నాయి, కార్ రైడ్స్ ఇవన్నీని. అలాగే చూసారు కదా గుర్రం రైడ్స్, ఇవైతే చిన్నప్పుడు అంత ఎక్కించమని ఎక్కించేవారు కాదండి, ఎందుకంటే అప్పుల్లో నైంటీస్ కిడ్స్ తెలిసిందే కదా, అన్నీ ఎక్కియాలనే వాళ్ళము. అదిగోండి మేమైతే ఆ రైడ్ అయితే ఎక్కాము, జైంట్ వీల్. ఇది జైంట్ వీల్ పైనుండి తీసిన వ్యూ చూడండి. ఇదైతే మేము ఎక్కామని చెప్పాం కదా. ఈ రైడ్ అయితే ఎయిటీ రూపీస్ తీసుకున్నారు. ఈ ఎయిటీ రూపీస్కి అయితే వాల్యుబులే, కానీ నాకైతే చాలా భయం వేసి కళ్ళు మూసుకున్నాను. నేను అసలు దిగే వరకు కూడా కళ్ళు అయితే తెరవలేదు అసలు. చూడండి స్కార్ఫ్ కూడా వచ్చేసింది లక్కీగా. ఈ లోపు అయితే మా హస్బెండ్ అయితే ఆ స్కార్ఫ్ కూడా తీసేశారు. నేనైతే భయపడిపోయాను, ఇంకా నాకు హైట్ ఫియర్ అండి బాగానా. ఇదే చూసారు కదా కుల్జార్ సోడా అనేసి ఉంది. ఈ సోడానైతే మేకింగ్ ఎలా చూసానండి నేనైతే ఈరోజు, అది మీకు లాస్ట్లో అయితే యాడ్ చేశాను, ఒకసారి చూడండి. ఇదే ఫుడ్ స్టాల్స్, ఇవి ఫుడ్ స్టాల్స్కి వేరేగా అయితే ఇచ్చారండి స్టాల్స్.
అదే చాక్లెట్ ఫౌంటైన్ తెలుసు కదా, చోకోపై అవి ఉంటాయి, అవి ఫౌంటైన్ చాక్లెట్ వేస్తారనమాట. ఇవి ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఫుల్ జార్ సోడా ఉంది కదా, అది లాస్ట్లో చూపిస్తాను అన్నాను కదా, చూడండి. మేమైతే ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. ఇవైతే thirty rupees mix, vanilla chocolate mix అనమాట. అలా తింటూ ఒకసారి రైడ్స్ ఏమో ఉన్నాయి గేమ్స్ చూద్దామని చెప్పేసి అలా వెళ్ళాము. బాల్ గేమ్స్, ఈ బాల్ గేమ్స్ అయితే ఆడినా వేస్ట్ అండి, ఏ వేసినా కూడా అక్కడికే వెళ్తుంది, తెలిసినా కూడా ఆడతాం చూడండి. అదే మన మన మైండ్ ఎంత తెలిసినా కూడా అటువైపే వేస్తాము వెళ్ళి, అవి అటే వెళ్తాయి. మనం ఎటు వెయ్యాలనుకున్నా నెంబర్ అయితే హై నెంబరే వస్తుంది ఖచ్చితంగా. ఆ హై నెంబర్కి ఏమొచ్చిందో మీరే చూసేయండి ఒకసారి. ఒక్కొక్కరికైతే చాట్లు ఇవి వచ్చాయండి, మనం డస్ట్ ఎత్తుకునే చాట్లు అలాగే అవే వస్తాయి కన్ఫామ్గా, అవే పెడతారు వాళ్ళు. అదంతా కూడా ఒక ట్రిక్ కదండి. ఇవి చూసారు కదా, ఈమె ఆలోచించి ఆలోచించి వేసేస్తుంది, ఏదో అవి వచ్చేసినట్టే అవి. అది వచ్చింది లేదు ఏం లేదు. ఆవిడ చూడండి ఏమొచ్చిందో, దీనికి మళ్ళీ థింకింగ్ ఒకటి, అది ఎలా లేదని అక్కడికే వెళ్తుంది కన్ఫామ్గా. అదిగోండి ఆయన అయితే కౌంట్ చేయడానికి అయితే వచ్చారు చూడండి. ఆవిడకైతే జ్యూస్ జ్యూస్ జగ్ అయితే వచ్చింది. ఇంకొక ఆమెకైతే చాట్ వచ్చిందండి. నాకైతే ఏమీ రాలేదులే, అది వేరే విషయం. కానీ ఇవి రింగ్స్ అండి. ఇవి రింగ్స్ అయితే రింగ్స్ గేమ్ సిక్స్ ఉంటాయి, ఫిఫ్టీ రూపీస్. అదిగోండి వాళ్ళు మార్క్ చేశారు కదా, ఆ రకంగా అయితే వేయాలి. ఈ ఫుడ్ స్టాల్స్ బెంగళూరువి అలాగే ఢిల్లీవి. ఇదైతే రిటర్న్ బ్యాక్ అవుతున్నాము ఫుడ్ స్టాల్ నుంచి. ఇక్కడ చెప్పాను కదా కుల్జార్ సోడా ఎలా చేస్తారో చూపిస్తానని. గ్లాస్ తీసుకున్నా అందులో ఐస్ ముక్క వేశారు ఫస్ట్, సోడా కిన్లే సోడా వేసేసి తర్వాత అయితే ఆ చిల్లీ పేస్ట్ ఏదో ఉంది కదా అది పక్కన ఉంది, ఆ చిన్న షార్ట్లా దానిలో వేశారు. ఇదైతే సాల్ట్ చూసారు కదా ఎంత సాల్ట్ వేశారో దీనికి. ఆ సాల్ట్ ఏమో దానిలో మిక్స్ చేస్తారు. మిక్స్ చేసేసి అది ఆ చిన్నది జార్ ఉంది కదా, ఆ చిన్న గ్లాసు అది ఆయనకి ఈ గ్లాస్ ఇచ్చేసి అందులోనైతే వేసేస్తారండి. ఆ గ్లాస్ తోటి అందులో దింపుతారు. వెంటనే అయితే తాగేయాలి మనము. అదిగోండి ఆ విధంగా అయితే తాగేయాలి. ఇదైతే హ్యాండ్లూమ్ అని చెప్పాను కదా, ఒకసారి మీకు చూపిద్దామని నేనైతే వచ్చాను దీనిలోకి. అలాగే మ్యాట్స్ అలాగే శారీస్ నైటీస్ కూడా ఉంటాయి. ఇదైతే బయటకు వచ్చాకండి ఈ స్టాల్స్ అన్నీ ఎగ్జిట్ అయిన తర్వాత.